హలో
సార్, నేను ఎయిర్పోర్ట్ పక్కనే ఉన్న చెక్ పోస్ట్ నుంచి మాట్లాడుతున్నాను సార్. ఇక్కడున్న కెమెరాలన్నీ చెక్ చేశాం సార్. నిన్న రాత్రి నాలుగు గంటల నుంచి ఏ లారీ క్రాస్ చేయలేదు సార్. రోడ్డు డైవర్షన్ చేయడం వల్ల హెవీ వెహికల్స్ని అనుమతించలేదు సార్.
ఓకే, ఆ ఏరియాలో ఉన్న అన్ని గోడౌన్స్, ఖాళీగా ఉన్న ప్లేస్లు అన్నీ చెక్ చేయండి.
Okay sir.
ఆ ఏరియాలో ఉన్న పెట్రోల్ బండికి ఫోటోలు పంపండి.
Okay sir.
మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే నాకు వెంటనే కాల్ చేయండి.
Okay sir, sure sir.
ఏయ్ ఏయ్
ఏయ్ ఏడోకో, నోర్మయ్, నోరు మూయి అంటున్నానా?
లోపల పో, లోపలికి వెళ్ళు. నోరు మూసుకుని ఇక్కడే ఉండు. ఏయ్ లోపలికి పోవే, పదా.
సార్, నిన్న యాక్సిడెంట్ అయిన చోటుకి ఆ అంబులెన్స్లో ఎవరెవరు వెళ్ళారు సార్?
తెలియదమ్మా, నేను అప్పుడు డ్యూటీలో లేను. మీరు రిసెప్షన్లో అడగండి. ఒక్క నిమిషం ఉండండి. శ్రీధర్, నిన్న రాత్రి అంబులెన్స్లో వెళ్ళింది ఎవరో చెప్పగలరా?
సార్. Okay sir. యాక్చువల్గా నిన్న రాత్రి ఎవరూ లేరు, నేను డ్రైవరే వెళ్ళాం.
అక్కడ ఒక అమ్మాయిని, చిన్న పిల్లని ఏమన్నా చూసారా?
అలా ఎవరిని చూడలేదమ్మా. Hello, yes sir, okay sir. Sir Delhi నుంచి home secretary sir.
Hello, yes sir. లేదు సార్, మీడియాకేమీ ఇన్ఫార్మ్ చేయలేదు. ఈ కేసు విషయమే ఇంటర్పోల్ హెల్ప్ అవసరం అవుతుంది సార్. ఏర్పాటు చేస్తే బాగుంటుంది sir. Yes sir, okay sir, thank you sir.
Sir, ఇతని సొంత ఊరు తిరుపతి. అక్కడున్న యూనివర్సిటీలో చదివాడు. అదే కాలేజీలో ప్రభా కూడా చదువుకుంది. అక్కడే ప్రభాకి లవ్ ప్రపోజ్ చేశాడట. చదువులో అతను ఎప్పుడూ ఫస్ట్లో వచ్చేవాడంట. తర్వాత ఫారెన్ వెళ్ళి వర్క్ చేశాడు. ఇప్పుడు చిన్న కంపెనీలో మేనేజర్గా ఉన్నాడట. పక్కింటి వాళ్ళు చాలా మంచివాడని చెప్పారు. ఎవరితోనూ తగాదాకి వెళ్ళడంట. బట్ దాన్ని బట్టి మనం ఊహించలేము సార్.
ముందు వాడిని తీసుకురండి, ఎంక్వైరీ చేసి తర్వాత డిసైడ్ చేద్దాం.
Okay sir.
Madam లేవండి, ఒక నిమిషం అక్కడ కూర్చోండి, పదండి.
ఛే, చేయొద్దులే.
మేడం, మీరు మా గురించి మా బాస్ గురించి చాలా తేలిగ్గా అనుకుని ఉంటారు. అలా అయితే కాదు. మా బాస్ మీకంటే పది రెట్లు ఎక్కువగా ఆలోచిస్తారు. అందుకని మర్యాదగా ఫండ్ని ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళిపోవడమే మీకు మంచిది. లేదంటే మీరు, మీ పాప, మీ భర్త ఎవ్వరూ ప్రాణాలతో ఉండరు. నువ్వు మా గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ డీవీడీ చూడండి. ఇదే నీకు నేనిచ్చే లాస్ట్ ఛాన్స్.
హ్మ్.